రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు డీడీఓ కార్యాలయాలను వర్చువల్ గా ప్రారంభించిన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాన్ని చిత్తూరు కలెక్టర్ డీడీఓ కార్యాలయం నుంచి నిర్వహించారు. ఆధునిక సేవలు ప్రజలకు మరింత వేగంగా చేరాలన్న లక్ష్యంతో ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ సదుపాయం కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వేదికలపై పలుసార్లు అనిత గారి పేరును ప్రస్తావించిన విషయాన్ని గుర్తు చేస్తూ తన పనికి దక్కిన గుర్తింపుగా భావిస్తున్నానని తెలిపారు. పార్టీ అధ్యక్షులు తన కృషిని గుర్తించి వేదికపై ప్రశంసించడం తన అదృష్టమని పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రజల సేవలో నిబద్ధతగా ముందుకు సాగేందుకు ఇది మరింత ఉత్తేజాన్నిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, పంచాయతీరాజ్ విభాగ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రణీత్ గారు ఉన్నారు, కూర్చోబెట్టి ఎవరినో ఒకళ్ళని మా ఆయనకి మదనపల్లి నుంచి పట్టుకొస్తూనే ఉన్నారు. వీళ్ళు నిలబడతారు, మీరు రండి. నేను ఏమంటుందని పట్టుదల కాదు. సో నేను వాళ్ళు ఎవరు ఏంటంటే ఒక నాయకుడి కింద పెడితే ఐదు మంది కొట్టేసుకుంటున్నారు, నేను నువ్వు కాదు నువ్వు కాదు అని చెప్పి. సో నేనేం చేశానంటే నిన్న లాస్ట్ ఫ్యూ మంత్స్గా నేను వర్క్ చేస్తా, నేను అప్పుడు యూత్ వింగ్లో ఒకటి చేశాను. నాకే నాకు నాకేం డైరెక్ట్ అందరూ నాతో కనెక్ట్ అయిన వాళ్ళు, ఒక నాయకుడి దగ్గర ఉండి వాళ్ళు మనకు పార్టీ కనెక్ట్ అయితే వేరు, కానీ డైరెక్ట్ అందరూ నాతో కనెక్ట్ అయ్యటం అయిపోవడం వల్ల నువ్వెంత పవన్ కళ్యాణ్ తెలుసు, మాకు అంత తెలుసు, నువ్వు కూర్చొని నీ మాట వినాల్సిన అవసరం ఇంతే కదా సమస్య, అంతేనమ్మా, అంతే కదా, అంతే కదా, బాగా చెప్తారు కదా. సో నాకేం అర్థమైంది, అందుకని కనీసం ఎందుకని కమిటీ ఫామ్ చేస్తే కమిటీ తీసుకుంటుంది. ఒక్కోసారి కొన్ని బాధ్యతలు అంటే అందరి దగ్గర అనుభవం లేదు ఇక్కడ. ఇప్పుడు అనిత గారి దగ్గర ఒక అనుభవం ఉంటుంది, దినేష్ గారి దగ్గర ఒక అనుభవం ఉంటుంది.